కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత. కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం. వరమాలను పట్టుకొని వేచెను సీత, వరుడైన రాముడికై చూసెను సీత. వరమాలను పట్టుకొని వేచెను సీత, వరుడైన రాముడికై చూసెను సీత. రామయ్య వచ్చెను శివుడు విల్లు విరిచెను, రామయ్య వచ్చెను శివుని విల్లు విరిచెను, సీతమ్మను మెచ్చెను స్వయంవరం జరిపెను. కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత. సూర్యవంశ సింహాసన సుందరాంగుడు, చంద్రవంశ కాంతులతో లోక సుందరి. సూర్యవంశ సింహాసన సుందరాంగుడు, చంద్రవంశ కాంతులతో లోక సుందరి. ఇద్దరొక్కటాయను ఇంద్రధనసు మెరిసెను, ఇద్దరొక్కటాయను ఇంద్రధనసు మెరిసెను, ఆనందం విరిసెను కళ్యాణం జరిగెను. కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత.
రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతా ఊర్మిళ మాండలి శృతకీర్తులు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతా ఊర్మిళ మాండలి శృతకీర్తులు. నలుగురన్నదమ్ములు నలుగురక్క చెల్లెలు కళ్యాణం జరిగెను కనుల పండుగాయను. కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు కమనీయ కాంతులతో జానకి మాత. కళ్యాణం కమనీయం కళ్యాణం కమనీయం.